హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ ఎపిసోడ్లో వానరరాజు చెప్పిన మూడవ పరీక్షకు అంగీకరించినట్లు, ఆ యక్షిణీలు ఉన్న అడవిలోకి ప్రవేశించినట్లు, అడవిలోకి ప్రవేశించగానే కంటికి కనిపించని ఒక మాయా గోడ ఏర్పడినట్లు, వారు చూస్తూ ఉండగానే ఒకరికొకరు కనిపించకుండా మాయమైనట్లు చూశాం కదా. తర్వాత ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం.
Evaraina Ee Katha Vinnara...... ప్రతి కథ ఒక రహస్యం.
అలా అడవిలోకి ప్రవేశించగానే సంతోష్ బృందం వారు చూస్తుండగానే ఒక్కొక్కరు ఒక్కో ప్రదేశానికి వెళ్ళిపోయారు. ఎంత వెతికినా ఒకరికి మరొకరు ఎవరూ కనిపించలేదు. అది ఒక మాయా సంబంధమైనది కాబట్టి మనం చూస్తున్న నిజం కాదు, ఇది యక్షిని మాయా అని గ్రహించిన సంతోష్ తన కళ్ళు మూసుకొని దృఢంగా ఇప్పుడు నేను చూస్తున్నది నిజం కాదు, భ్రమ అని భావించడంతో ఉన్నట్లుండి తన కళ్ళు తెరవగానే తన ఎదురుగా ఒక టెంపుల్ కనిపిస్తుంది. అది కూడా చాలా ప్రాచీనమైనదిగా ఉంటుంది. దాంట్లో దాన్ని సమీపించగానే ఆలయానికి ఒక ద్వారం కనిపిస్తుంది. వెంటనే ఆలయ ద్వారం తెరుచుకొని లోపలికి వెళ్తాడు సంతోష్. అక్కడ ఒక అద్భుతమైన స్త్రీ విగ్రహం కనిపించింది. దాన్ని చూస్తుంటే నిజమైన మనిషి ఆకారంలో ఉన్నట్లు అనిపించింది. దాంతో అలా విగ్రహం వైపు నడుచుకుంటూ ముందుకు వెళ్లి ఆ విగ్రహాన్ని తాకగానే ఒక్కసారిగా ఒక వెలుగు వచ్చి ఆ విగ్రహం కాస్త ఒక స్త్రీ మారిగా మారిపోయింది. అప్పుడు ఆ స్త్రీ, నువ్వు ఎవరు, నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావు అని అడిగింది. అప్పుడు సంతోష్, నేను ధన్వంతరి తీర్థాన్ని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను, కానీ మొట్టమొదటగా దాన్ని చేరుకోవడానికి ఉపయోగపడే పానీయం ఇక్కడ ఉందని తెలిసి ఇక్కడికి వచ్చాను అని చెప్తాడు. అప్పుడు ఆ స్త్రీ, నువ్వు ఎందుకు వచ్చావో ఇప్పుడు అర్థమైంది, అయితే అది అంత తేలిగ్గా నీకు దొరకదు. ఆ పానీయం నీకు కావాలనుకుంటే నేను అడిగే మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పితే నీకు ఆ పానీయాన్ని ఇస్తాను అని చెప్తుంది. సరే అని చెప్పడంతో మొదటి ప్రశ్న అడగడం ప్రారంభిస్తుంది యక్షిని. మనిషికున్న ఇంద్రియాలలో కంటికి కనిపించనిది ఏది అని అడుగుతుంది. అప్పుడు సంతోష్ ఆ ప్రశ్నని ఎంతో సూక్ష్మంగా ఆలోచించి, జ్ఞాననేత్రం, ఇది కంటికి కనిపించకపోయినా మనిషి యొక్క జీవనమునకు ఆధ్యాత్మిక ప్రయాణానికి ఎంతో ముఖ్యమైనది అని చెప్తాడు. అప్పుడు నువ్వు సరిగ్గా చెప్పావు, అయితే రెండో ప్రశ్న, మానవుడి శరీరంలో ఎన్ని ఆత్మలు ఉంటాయి, అవి ఏవి అని అడుగుతుంది. అప్పుడు సంతోష్ ఆలోచించి, మానవుని శరీరంలో మూడు ఆత్మలు ఉంటాయి, ఆత్మ, జీవాత్మ, పరమాత్మ అని చెప్తాడు. భేష్, సరిగ్గా చెప్పావు. అయితే మూడో ప్రశ్న, మనిషి మరణించినప్పుడు తన శరీరంలో నుంచి ముందుగా బయటకు వచ్చే ఆత్మ పేరు ఏమిటి? అప్పుడు ఆ ప్రశ్నకు చాలా నిశ్చితంగా పరిశీలించిన సంతోష్ పరమాత్మ అని చెప్తాడు. అప్పుడు ఆ యక్షిని, నువ్వు మూడు ప్రశ్నలకు ఎంతో జ్ఞానంతో ఆలోచించి సరైన సమాధానం చెప్పావు, కాబట్టి నీకు ఆ పానీయాన్ని కానుకగా ఇస్తున్నాను అని చెప్తుంది. అలాగే నీకు ఒక వరాన్ని ఇస్తున్నాను, ఏం కావాలో కోరుకోమని చెప్తుంది. అప్పుడు సంతోష్ నాతో పాటు వచ్చిన బృందం ఎక్కడ ఉన్నారో వారు కూడా నాతో పాటు ఇక్కడి నుంచి వెళ్ళాలి అని అడుగుతారు. సరే, నీ కోరిక నేను నెరవేరుస్తాను అని చెప్పి ఆ యక్షిని తన శక్తితో వారిని కూడా ఆ ప్రదేశానికి తీసుకొని వస్తుంది. అప్పుడు వారు ఆ పానీయాన్ని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి మాయా అడవి బయట ఉన్న వానర సైన్యం దగ్గరికి చేరుకుంటారు. అప్పుడు వారు సంతోష్ చేతిలో ఆ పానీయాన్ని చూసి ఎంతో ఆశ్చర్యపడి వారిని తీసుకొని వానర రాజ్యానికి వెళ్తారు. అప్పుడు వానర రాజు సంతోష్ చేతిలో ఉన్న పానీయాన్ని చూసి శభాష్, ధైర్యవంతుడివి, నువ్వు దాన్ని సాధించగలిగావు అని చెప్పి తన దగ్గరున్న బంగారు పాత్రను బయటకు తీసి అందులోకి ఒక కొండగుట్ట పైన సాధించిన మొగలి పువ్వులను, చెరువు మధ్యలో ఉన్న పెట్టె నుంచి తీసిన బంగారు గుడ్డును, అలాగే ఆ పానీయాన్ని ఆ బంగారు పాత్రలోకి వేయగానే వారు చూస్తుండగా ఒక దివ్య కాంతితో ఒక నీలి వజ్రం అలాగే ఒక విష్ణు శంఖం ఒకటి కనిపిస్తుంది. అప్పుడు బంగారు పాత్రలోని ఆ రెండు వస్తువులను తీసుకొని సంతోష్ ను పిలిచి ఆ నీలి వజ్రాన్ని ఇచ్చి, ఈ రాజ్యాన్ని మీరు దాటి వెళ్ళినప్పుడు ఈ వజ్రమే నీకు దారి చూపిస్తుంది, ఆ దారిని అనుసరిస్తే మీరు ధన్వంతరి తీర్థానికి చేరుకోగలుగుతారు అని చెప్తాడు. అలాగే ఇది విష్ణు శంఖం, మీరు ఆ ధన్వంతరి తీర్థాన్ని కనుక్కోనగానే ఈ శంకులో నీటిని సేకరించి ఉపయోగించినప్పుడు మాత్రమే ఆ ధన్వంతరి తీర్థం ఉపయోగపడుతుంది, లేకపోతే ఆ తీర్థం పనిచేయదు అని చెప్తాడు. అలాగే ఏది అసలైన ధన్వంతరి తీర్థం అని తెలుసుకోవడానికి ఒక ఎండిన ఆకును తీసుకొని ఆ నీటిలో సగభాగం ముంచినట్లయితే ముంచిన సగభాగం మళ్ళీ పునర్జీవబడి అది పచ్చగా మారుతుంది. అప్పుడు మీరు నిర్ధారించుకోవచ్చు అదే ధన్వంతరి తీర్థమని అని చెబుతాడు. ఇప్పుడు సాయంత్రం అయింది కాబట్టి మీరు విశ్రాంతి తీసుకొని రేపు ఉదయాన్నే ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళొచ్చు అని చెప్తాడు. అప్పుడు సంతోష్ సరే అని చెప్తాడు. అలా వారు కొన్ని గంటల పాటు విశ్రాంతి తీసుకొని తర్వాత ఉదయం కావడంతో వానరరాజు నుండి సెలవు తీసుకొని ఆ రాజ్యం నుంచి బయలుదేరి బయటకు వస్తారు. అలా బయటకు రాగానే ఆ నీలి వజ్రం మెరవడం మొదలు పెడుతుంది. అలా అందులో నుంచి వచ్చిన కాంతి ఒక మార్గాన్ని చూపిస్తూ ఉంటుంది. దాన్ని అనుసరిస్తూ కొన్ని కిలోమీటర్లు ప్రయాణించుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా కొద్దిసేపు ప్రయాణించిన తర్వాత ఒక ప్రదేశంలో ఒక పెద్ద రాయి కనిపిస్తుంది. దాన్ని చూస్తే ఎంతో వెడల్పుగా మరియు పెద్దగా కనిపించింది. అక్కడికి వెళ్ళగానే ఆ నీలి వజ్రం నుంచి వచ్చిన కాంతి సరిగ్గా ఆ రాతి పైన పడుతుంది. అలా చుట్టూ అన్ని వైపులా చూసినా తిరిగి మళ్ళీ ఆ రాతి మీదే ఆ కాంతి పడడంతో ఆ ధన్వంతరి తీర్థం అనేది ఈ రాతి కిందే ఉందని భావించిన సంతోష్ మరియు బృందం దీన్ని తెరవడానికి ఉపయోగపడే ఆనవాళ్ళైనా ఉన్నాయేమోనని చుట్టుపక్కల వెతుకుతారు. అలా ఎంత వెతికినా దానికి సంబంధించిన ఎలాంటి ఆనవాళ్లు వారికి కనిపించలేదు. దాంతో వాళ్ళు ఏం చేయాలో అసలు అర్థం కాలేదు. వెతికి వెతికి అలిసిపోవడంతో ఆ రాతి సమీపంలో కూర్చుంటారు. అప్పుడు సంతోష్ తన చేతిలో ఉన్న ఆ నీలి వజ్రాన్ని ఆ రాతి మీద పెట్టగానే ఒక్కసారిగా రాతి నుంచి ప్రకంపనలు మొదలై కొంతసేపటికి పెద్ద శబ్దం చేస్తూ ఆ రాయి మధ్య భాగంలో ఒక తలుపు మాదిరి తెరుచుకుంటుంది. దాంతో ఎంతో ఆశ్చర్యపడిన సంతోష్ బృందం అందులోకి ప్రవేశిస్తారు. వారందరూ అందరిలోకి ప్రవేశించగానే తిరిగి మళ్ళీ ఆ రాతి బండ యథాస్థితికి వచ్చేస్తుంది. అయితే అది ఒక సొరంగం కావడంతో చిమ్మ చీకటి అలుముకుంది. కానీ చీకటి ఎక్కువ ఉన్న కొద్దీ ఆ నీలి వజ్రం మరింత ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంది. ఆ వెలుగు సహాయంతో అలా నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత దూరం నుంచి ఒక వెలుతురు కనిపించింది. దాంతో ఈ సొరంగానికి అవతల ప్రదేశానికి దారి ఇదే అని భావించి కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్లారు. వారు భావించినట్లే ఆ వెలుతురు ఉన్నది అదొక అద్భుతమైన ప్రదేశం. ఆ సొరంగం నుంచి వారు బయటకు వచ్చి చూడగానే ఎంతో పచ్చగా మరియు ఎంతో సుందరంగా ప్రకృతి రమణీయంగా ఆ ప్రదేశం ఉంది. దాన్ని చూసి సంతోష్ మరియు వారి బృందం మంత్రముగ్ధులైపోయారు. అలా మళ్ళీ వారు తేలుకొని నడుచుకుంటూ ముందుకు వెళ్లారు. అలా కొద్ది దూరం ముందుకు వెళ్ళగానే అక్కడ నూట ఎనిమిది పెద్ద కొలనులు కనిపించాయి. అలాగే ప్రతి కొలనులో ఎప్పుడో అంతరించిపోయిన హంసలు కనిపించాయి. దాన్ని చూసి వారు ఎంతో సంతోషపడ్డారు. అప్పుడు సంతోష్ కి రాజు చెప్పిన విషయం గుర్తుకు రావడంతో బృందం మొత్తానికి దగ్గరలో ఉన్న ఎండిన ఆకులను సేకరించి ప్రతి కొలనులోనూ ముంచినట్లయితే ఏ ఆకైతే పునర్జీవం పొంది పచ్చగా మారుతుందో అదే ధన్వంతరి తీర్థం అని చెప్తాడు సంతోష్. అప్పుడు ఆ బృందం వారు సరే అని చెప్పి చుట్టూ వెతికి ఎండిన ఆకులను సేకరించి ప్రతి కొలనులోనూ పరీక్షించడం మొదలు పెడతారు. అలా నూట ఏడు నీటి కొలనులను పరీక్షించగా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. మిగిలిన ఆఖరి కొలనైన నూట ఎనిమిదవ కొలను దగ్గరికి సంతోష్ మరియు బృందం మొత్తం చేరుకొని తమ దగ్గరున్న ఆ ఎండిన ఆకులను అందులో ఆ నీటిలో ఉంచగానే ఆశ్చర్యంగా ఆ ఆకులు పునర్జీవం పొంది పచ్చగా మారిపోతాయి. అప్పుడు ఇదే ధన్వంతరి తీర్థం అని భావించి వారికున్న ఆతృతతో ఆ రాజు చెప్పిన విషయాన్ని మర్చిపోయి తమ చేతులతో ఆ నీటిని అందరూ తాగుతారు. అప్పుడు వారికి ఏదో శక్తి వారి శరీరంలో ప్రవేశించినట్లు, అలాగే వారు ఎంతో శక్తివంతంగాను దృఢంగా మారుతున్నట్లే కనిపించింది. కానీ కొద్దిసేపటికి ఆ నీటిని తాగిన బృందంలోని వారు మొత్తం ఒక్కసారిగా రక్తం కక్కుకొని చనిపోతారు. అది చూసిన సంతోష్ ఒక్కసారిగా భయపడతాడు. అలాగే వారి శరీరాలు కూడా నెమ్మదిగా కరిగిపోయాయి, ఆ మట్టిలో కలిసిపోతూ ఉన్నాయి. సంతోష్ కు ఏం చేయాలో అర్థం కాలేదు. కళ్ళ ముందరే వాళ్ళు చనిపోయి అలా మట్టిలో కలిసిపోతుంటే నిస్సహాయత స్థితిలో ఉన్న సంతోష్ గట్టిగా అరుస్తూ ఏడ్చుకుంటూ కృషించిపోయాడు. ఇదంతా కొన్ని క్షణాల్లోనే జరిగిపోయాయి. అప్పుడు ఆ వానరరాజు చెప్పిన విషయం సంతోష్ కి గుర్తుకొస్తుంది. అయితే ఈ దివ్యమైన విష్ణు శంఖం నుంచి తప్ప ఆ నీటిని దేని ద్వారా సేకరించినా లేదా స్వీకరించిన మరణం తథ్యమేనని తెలుసుకుంటాడు. అప్పటికే అంతా జరిగిపోయింది. ఇక చేసేదేమీ లేక కనీసం ఆ పాపని కాపాడుదామని అప్పుడు ఆ శంకు సహాయంతో నీటిని సేకరించి ఒకసారి ఆ నీటిని పరీక్షిద్దామని ఆ నీటిని తన శరీరంలోని స్వీకరిస్తాడు. అప్పుడు ఆశ్చర్యంగా తన శరీరం ఎంతో దృఢమైన శక్తివంతమైన శరీరంగా మారిపోతుంది. అలా కొద్దిసేపు చూశాడు, అతనికి ఏమీ కాలేదు. దాంతో ఆ శంకుతో మరింత నీటిని సేకరించి అక్కడి నుంచి సొరంగం ద్వారా ఆ రాతి ద్వారం దగ్గరికి వస్తాడు. అప్పుడు అతను చూస్తుండగానే అతను బయటికి రాగానే ఆ రాయి మొత్తం ఆ భూమిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు వెంటనే అక్కడి నుంచి బయలుదేరి ప్రయాణించుకుంటూ ఎత్తైన కొండ దగ్గరకు చేరుకొని సంతోష్ దగ్గర ఉన్న శాటిలైట్ ఫోన్ తో రిస్క్ టీమ్ కి ఫోన్ చేస్తాడు. తిరుపతిలో వారికి సహాయం కోసం పెట్టిన హెలికాప్టర్ వచ్చి అతన్ని తీసుకొని విజయవాడలోని విజయ్ కుమార్ ఇంటి దగ్గరికి వెళ్తారు. అప్పుడు విజయ్ కుమార్ ఏమైంది అని అడుగుతాడు. అదంతా నేను మళ్ళీ చెప్తాను, ఇప్పుడు ప్రస్తుతానికి పాప ఎక్కడ ఉంది చెప్పు అని అడుగుతాడు. అప్పుడు విజయ్ కుమార్ సంతోష్ ని తీసుకొని తన పాప దగ్గరికి వెళ్తాడు. అప్పుడు సంతోష్ తాను తెచ్చిన శంఖంలోని నీటిని ఆ పాపకు తాగించగానే సంతోష్ చేతిలో ఉన్న శంఖం అందరూ చూస్తుండగానే కరిగిపోయి ఒక పొగలాగా మారి గాలిలో కలిసిపోతుంది. కొద్దిసేపు గడిచిన తర్వాత ఆశ్చర్యంగా ఆ పాపకు ఉన్న అనారోగ్యం బాగైపోవడమే కాకుండా ఎంతో ఆరోగ్యంగాను శక్తివంతంగాను మారింది. దాంతో తన కూతుర్ని ఆరోగ్యంగా అలా చూడగానే విజయ్ నోటి నుంచి మాటలు రాలేదు. ఆనందంతో ఎంతగానో ఏడ్చాడు. తన కూతుర్ని హత్తుకొని ఎంతగానో సంతోషపడ్డాడు. అలా వారు కొంతసేపు గడిచిన తర్వాత బయటకు వచ్చి మిగిలిన బృందం వారికి ఏమైంది అని అడుగుతాడు విజయ్. అప్పుడు సంతోష్ అక్కడ జరిగింది మొత్తం విషయం చెబుతాడు. ఎంతో బాధపడిన విజయ్ కుమార్ ఆ బృందంలోని కుటుంబం అందరికీ ఆర్థిక సహాయం చేస్తాడు. అలాగే వారికి ఏ అవసరం వచ్చినా నాకు ఒక ఫోన్ కాల్ చేయి, నేను చూసుకుంటాను అని చెప్తాడు. అలాగే నా కూతుర్ని కాపాడినందుకు నీకేం కావాలి సంతోష్ అని అడుగుతాడు. అప్పుడు సంతోష్ నాకు ఏమి వద్దు అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి తిరుపతిలోని తన ఇంటికి వెళ్లి కొన్ని రోజుల తర్వాత యథావిధంగా తన కాలేజీలో ప్రొఫెసర్ గా పనిచేయడం మొదలు పెడతాడు. అయినా విజయ్ కుమార్ సంతోష్ కి ఏమి చేయకుండా వదిలిపెట్టాడు కదా. అయినా ఈ ధన్వంతరి తీర్థంలో సాధించిన ఆ నీలి వజ్రం, ఆ బ్లూ డైమండ్ మాత్రం అతని దగ్గరే ఉంది. ఈ కథ ఇంతటితో పూర్తయిపోయింది. ఒక్క నిమిషం ఆగండి. మా స్టోరీస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సరికొత్త స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.